హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ నేను లైక్ టెర్రస్ గార్డెన్ మీద కూరగాయలు అవి గ్రో చేస్తున్నాను కదండి. టెర్రస్ గార్డెన్ అనే కాదు, మనం ఫామ్లో కూడా గ్రో చేస్తున్నాం. బట్ మోస్ట్లీ చాలామంది టెర్రస్ల మీద గ్రో చేస్తారు కాబట్టి ఇవాళ వీడియోలో నేను లైక్ ఎక్కువ ఎక్కువ హార్వెస్ట్లు తీసుకుంటున్నాం కదా, సో ఇవన్నీ మనం గ్రో చేయాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి, లేకపోతే గ్రోయింగ్ టిప్స్ అని అనుకోవచ్చు మీరు, ఆర్ ఎల్స్ నా ఎక్స్పీరియన్స్ లైక్ నేను ఏమేమి చేస్తున్నాను, ఇలాంటివన్నీ కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం. కామెంట్స్లో అడుగుతున్నారు టిప్స్ చెప్పమని, లైక్ ఎలాగా how is it possible to grow, అంత అంత క్వాంటిటీ ఎలా గ్రో చేస్తున్నారో చెప్తే యూస్ఫుల్ అని. ఓకే, సో ఇవాళ వీడియోలో చూద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. So ముందుగా లైక్ బిగినర్స్కి అయితే మీరు ఆకుకూరలతో మొదలు పెట్టండి. ఫస్ట్ మనం ఏం ఉండాలంటే, మనం పండించిన వాటితోనే మనం వారంలో అస్సలు జీరో నుంచి స్టార్ట్ చేసే వాళ్ళైతే అట్లీస్ట్ 2-3 రోజులు మనం పండించిన మన చేతులతో మన గార్డెన్లో మన పాట్స్లో పండించిన వాటితోనే మనం ప్లాన్ చేసుకోవాలి వీక్లో అట్లీస్ట్ 2-3 డేస్. సో అలాంటప్పుడు మీకు ఇమీడియట్గా రిజల్ట్ are immediate హార్వెస్ట్లు రావాలంటే మీరు లీఫీ వెజిటేబుల్స్తో స్టార్ట్ చేయండి. సాయిల్ మిక్స్ వీడియోస్ ఉన్నాయి, ఆర్ ఎల్స్ ఇన్ షార్ట్ చెప్పాలంటే మట్టి, బయట దొరికే మట్టి, కొంచెం కంపోస్ట్ కానీ మెన్యూర్ కానీ కోకోపీట్ ఇవి తీసుకుంటున్నాము. ఇప్పుడైతే మాత్రం నేను ఈ మెథడ్ ఫాలో అవ్వట్లేదు, కంపోస్టింగ్ మెథడ్నే నేను యూస్ చేస్తున్నానండి. అంటే మన కూరగాయ తొక్కులు ఇంట్లోవి, తర్వాత గార్డెన్ తుడిచిన ఎండాకులు, లేకపోతే ప్రూన్ చేసిన వాటిని లేయర్ బై లేయర్ వేసేసి మధ్య మధ్యలో కొంచెం మట్టి స్ప్రింకిల్ చేసుకుని టాప్ లేయర్ మళ్ళీ మట్టితో కవర్ చేస్తే పైన కూరగాయలు పెంచుకోవచ్చు, ఆకుకూరలు కూడా పెంచుకోవచ్చు. అండ్ ఇది తయారయ్యే లోపల, అంటే ఇవి పెరిగే లోపల 3 వారాలు 4 వారాల్లో మీరు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఆ 4వ వారానికి కింద మట్టి కూడా సగం తయారవుతుంది అన్నమాట. ఓకే, సో ఈ మెథడ్లో ఫాలో అవ్వచ్చు. దీని రిలేటెడ్ వీడియోస్ కూడా ఉన్నాయి, డీటెయిల్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. సో మళ్ళీ మొదటికి రావాలంటే లీఫీ వెజిటేబుల్స్ ట్రై చేయండి. లీఫీ వెజిటేబుల్స్ మీకు ఈజీగా మీరు గ్రో చేయగలిగేవి ఫర్ బిగినర్స్ ఏంటంటే పాలకూర ఈజీగా వస్తుందండి, చుక్కకూర ఈజీగా వస్తుంది, తర్వాత మెంతులు కూడా వస్తాయి. బట్ మెంతులు ఏంటంటే పడిపోతూ ఉంటాయి. ఆ పడిపోవడం ఎందుకంటే సాయిల్లో ఏదైనా తేడా ఉంటే కొంచెం ఇన్ఫెక్షన్స్ లాగా వచ్చి పడిపోతాయి. సో అలాగే ఎప్పుడైనా మెంతికూర కానీ ఆకుకూరలు కానీ ఫెయిల్ అవుతున్నప్పుడు మీరు ఆ కలిపిన మట్టిలో సాయిల్ మిక్స్ ఏదైతే తయారు చేసుకుంటారో అందులో కొంచెం ఇంకా కొంచెం ఇసుక శాతం, 3 చెప్పుకున్నాం కదా, soil, cocopeat, manure or compost అని. ఇంకొక పార్ట్ మీరు ఇసుక కలుపుకోండి. ఇసుక కలుపుకోవడం వల్ల దాని డ్రైనేజ్ బాగుంటుంది. అండ్ ఆర్ఎల్స్ ఇంకొక టిప్ ఏంటంటే, మెంతులు అవి ఫెయిల్ అయినప్పుడు ఆల్రెడీ మీకు ఏదన్నా కుండీలో ఏ ఫ్రూట్ ట్రీయో ఏదో పెట్టుకున్నారనుకోండి, మధ్యలో ఫ్రూట్ ట్రీ ఉండి చుట్టూ ఖాళీగా ఉంటుంది కదా కుండీ అంతా, అందులో ఆ పైన వేసారంటే అప్పుడు తప్పకుండా మీరు సక్సెస్ అవుతారండి. ఇంక పడిపోవటం అంటూ ఉండదు. కొత్తగా మీరు మిక్స్ చేసిన సాయిల్లో ఫెయిలియర్స్ ఉంటాయి ఆకుకూరలు, ఆల్రెడీ మీకు సెట్ అయిపోయిన పాట్లో ఫెయిలియర్స్ ఉండవు. సో ఈ ఆకుకూరలన్నీ మీరు ట్రై చేయొచ్చండి. ఆకుకూరల విషయానికి వచ్చాం కాబట్టి మీరు ఒకసారి వేసుకుని కంటిన్యూస్గా హార్వెస్ట్ చేసుకునేటట్టు పెట్టుకున్నారంటే, ఇప్పుడు సపోజ్ మెంతులు, కొత్తిమీర లాంటివి మనం వేసుకుని హార్వెస్ట్ చేసేసుకుంటే 2-3 వారాల్లో అయిపోతాయి. అలా కాకుండా మనం తోటకూర కానీ అవి 2-3 సార్లు కత్తిరించుకోవచ్చు. గోంగూర అలాగా 3-4 నెలలు పైగా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. బచ్చల కూర లాంటివి కూడా, తీగ బచ్చలు అవి కూడా ఆకులు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. చుక్కకూర కూడా మల్టిపుల్ టైమ్స్ కట్ చేసుకోవచ్చు అండి. అండ్ మునగాకు మస్ట్గా ఒక మునగ చెట్టు తీసుకుని సీడ్స్ మనం వేసుకున్నా అది మనకి ఇంచుమించు 6 నెలల్లో ఫ్రూటింగ్ వస్తాయండి. సో అలాగన్నా వేసుకోవచ్చు, కటింగ్ అన్నా పెట్టుకోవచ్చు. మునగాకు is very ఏమని చెప్తాను, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అన్నీ ఐరన్ కంటెంట్ కానీ లేకపోతే ఇంకా అన్నీ కూడా చాలా ఎక్కువ. సో అది ఒకటి పెంచుకొని ఆకుకూరలు ఈజీగా మేనేజ్ చేయొచ్చు. కరివేపాకు మొక్క ఫర్ షూర్ పెట్టుకోండి, ఎందుకంటే బయట నుంచి మనం తెచ్చుకున్న కరివేపాకు బోల్డ్ అని కెమికల్స్తో స్ప్రే చేసేస్తారు. ఎందుకంటే దానికి ఈ చుక్క చుక్కల ఆకుల మీద ఉంటాయి చూసారా. సో సీజన్ ఏదైనా చేంజ్ అయితే అలాంటి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, పెస్ట్లు వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళు చేసేది ఏంటంటే మందు కొట్టేస్తారు. సో మనం కరివేపాకుని అవాయిడ్ చేసామంటే ఎంతో కొంత కెమికల్స్ మనం లోపలికి వెళ్ళకుండా అవాయిడ్ చేయగలమండి ఫర్ షూర్. సో ఇప్పుడు మనం డిస్కస్ చేసుకునే కనుక మీరు పెంచుకోగలిగితే వారంలో తప్పకుండా 2-3 రోజులు మీ గార్డెన్ నుంచే మీరు తీసుకోవచ్చు. ఓకే, ఆకుకూరలు అయిపోయినాయి కదా. ఇప్పుడు బేసిక్ వెజిటేబుల్స్. బేసిక్ వెజిటేబుల్స్ అంటే మనం కామన్గా అన్ని సీజన్లో దొరికేవి అంటే టమాటోలు అవసరం, వంకాయలు అవసరం, బెండకాయలు, దోసకాయలు, ఇంకేం బీరకాయలు, ఆనపకాయలు, ఇవన్నీ ఉంటాయి కదండి. బేసిక్ లైక్ సీజన్తో సంబంధం లేకుండా ఇంచుమించుగా మనకి మార్కెట్ నుంచి తెచ్చుకునే వెజిటేబుల్స్. ఓకే, సో మనం అనుకున్నాం కదా, కుదిరితే మనకి అల్టిమేట్ గోల్ ఏమవ్వాలంటే వారం అంతా మనం ఇంట్లో పండించుకున్నవే తినాలి, వండుకుని తినాలి, మేనేజ్ చేయాలి. ఇన్ కేస్ అదిక మీరు ఇప్పుడిప్పుడే మొదలు పెట్టారంటే అట్లీస్ట్ 2 రోజులు 3 రోజులతో మొదలెట్టి అలా కొంచెం లేని రోజుల్లో ఎలాగ నాన్ వెజ్ ఆర్ ఎగ్స్ ఏవో ఒకటి ఉంటాయి. సో ఇది మీ మైండ్లో రన్ అయిందంటే దాన్ని బట్టి మీరు మీ ప్లానింగ్ వెళ్తుంది, సీరియస్గా తీసుకుంటారు. ఓకే, సో అలాంటి వాటికి మీకు వెజిటేబుల్ సీడ్స్ అనేవి ఎక్కడ ప్రొక్యూర్ చేసుకోవాలో లేకపోతే ఎక్కడ కొనుక్కోవాలో అనేది పెద్ద సమస్యలా ఉంటుంది ఇనీషియల్ స్టేజెస్లో.
డిఫరెంట్ are rare varieties అంటే ఏదైనా వెబ్సైట్స్ మీకు తెలియాలి. ఇలాంటి ఇప్పుడు నేను డిస్కస్ చేసిన బేసిక్ ఆర్ ఎసెన్షియల్ వెజిటేబుల్స్ అవసరమైనవి అయితే మీ ఊర్లో ఉన్న ఏ షాప్లో అయినా, ఏ గార్డెనింగ్ రిలేటెడ్ షాప్స్లో అయినా దొరుకుతాయి. అండ్ ఏ బ్రాండ్, ఏ కంపెనీ కానీ, లేకపోతే వాళ్ళు హోల్సేల్లో తీసుకొచ్చి చిన్న ప్యాకెట్లు కట్టి ఇచ్చినా కూడా అవి జర్మినేషన్ బాగానే ఉంటాయండి. ఓకే, సో నేను ఏం సజెస్ట్ చేస్తానంటే ఎవరికైనా మీ ఊర్లో ఉన్న ఒక షాపు తప్పకుండా కనుక్కోండి. ఓకే, అండ్ కంటిన్యూస్గా వెళ్తూ వస్తూ ఉంటారు కాబట్టి మీకు తెలుస్తుంది లైక్ ఏది బాగా వస్తుంది, ఏది బాగా రావట్లేదో, లేకపోతే వాళ్ళకి చెప్పొచ్చు. అండ్ ఆ చనువు కూడా పెరుగుతుంది మనకి, వాళ్ళు నమ్మకంగా కూడా మనం తీసుకోవచ్చు. సో ఎక్కడెక్కడో మనం ఆర్డర్ చేసుకున్నాం అనుకోండి ఆన్లైన్లో, ఎవరు ఆన్సరబుల్గా ఉండరు. సో అది మనం ఆన్లైన్ చేస్తాం, ఎవరు కొన్నామో తెలియదు, ఎవడు అమ్మాడో తెలీదు. సో ఇలాంటి బేసిక్ వాటికి మీకు ఊర్లో ఉన్న వాటి మీద రిలై అవ్వండి. ఓకే, అండ్ అలాగే నేను కూడా ఇనీషియల్గా ఇక్కడ వైజాగ్లో ఉన్న వాళ్ళైతే ఇక్కడ డాబా గార్డెన్స్లో సత్యసాయి ఉంది, ఇంకా సత్యం జంక్షన్ దగ్గర ఇంకొకటి ఉంది. సరే, ఓకే. తర్వాత మనం ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎక్కువ ఈల్డ్స్ రావాలంటే, లైక్ కంటిన్యూస్గా హార్వెస్టింగే రావాలంటే మనం పాదులు పెట్టుకోవాలండి. ఆనపపాదు, బీరపాదు, దోసపాదులు, కాకరకాయలు, ఇలాగా పొట్లకాయలు, ఇలాంటి పాదులు పెట్టుకున్నాం అనుకోండి, ఆ సీజన్ ఒక 3 నెలలు ఉంటుంది, 2-3 నెలలు అని చెప్పొచ్చు. 3 నెలల వరకు వచ్చిందంటే చాలా గ్రేటే. మధ్యలో ఏదన్నా తేడా వచ్చిందంటే ఎండిపోతాయి. 2 మంత్స్ అయితే ఫర్ షూర్ బాగా కాస్తాయండి. సో మూడో నెలలో కొంచెం డల్ అయిపోతాయి. ఓకే, సో పాదులు పెట్టుకోండి. ఇవన్నీ కూడా మనం తినేవే. అండ్ ఎన్ని పాదులు ఎన్ని విత్తనాలు పెట్టుకోవాలంటే ఒక పెద్ద టబ్ తీసుకున్నాం అనుకోండి, ఒక ఆ సైజు టబ్స్ ఉంటాయి కదా పెద్ద టబ్స్, ఆ టబ్బులు అనుకోండి, అందులో మీరు ఈజీగా మనం 3 పెట్టుకోవచ్చు, 3 పాదులు పెట్టుకోవచ్చు, 2 నుంచి 3 పెట్టుకోవచ్చు. అండ్ ఎన్ని పెట్టుకోవాలి అంటే అట్లీస్ట్ మీకు ఒక ఏమంటాము, ఒక కుండి 3 పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొక 2 మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. అంటే కనీసం ఒక 5 మొక్కలు పెట్టుకున్నారనుకోండి, ఒక ఫ్యామిలీ ఆఫ్ 4కి అబండెంట్గా వస్తాయి. అర్థమైందా? ఒక ఇద్దరు పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్, ఒక అత్తగారు మామగారు ఉన్న ఫ్యామిలీ 4 to 6 వేసుకోండి, ఈజీగా సఫిషియెంట్గా వస్తాయండి. నలుగురికి అయితే కొంచెం ఎక్కువ అవుతాయి. ఓకే, సో మనం అది కూడా తెలుసుకోవాలి, ఎంత పెట్టుకోవాలి నంబర్ అని కూడా ఎక్కువ ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్. సో మీరు మొక్కలు అయితే ఒక 5 మొక్కలన్నా పాదులు పెట్టుకోండి, తప్పులేదు. అని మొక్కలు అవసరమా అంటే, ఎందుకంటే ఒక్కొక్క మొక్క బాగా పూలు అవి వస్తూ ఉంటాయి, ఒక్కొక్కటి రాదు. తర్వాత ఒకదానికి మెయిల్ ఉంటే ఒకదానికి ఫీమేల్ ఉండదు. సో అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇన్ కేస్ మనకి ఎక్కువగా వస్తే అబండెంట్, ఒకవేళ సరిగ్గా మనకి కాయలేదనుకోండి, సేఫ్ సైడ్ ఇంకొక 2 ఉంటాయి కదా. సో అందుకని 3 నుండి 5 మొక్కలన్నా మినిమం ఉండాలండి. మినిమం 3 ప్లాంట్స్ ఉండాలి. 3 to 5 plants పెట్టుకోండి ఒక్కొక్క వెరైటీకి. బీరకాయ అయితే అవి, ఆనపకాయ అయితే సీడ్సే కదా, వాటి ప్యాకెట్లో 5 నుండి 6 సీడ్స్ ఇస్తాడు. సో అవన్నీ పెట్టుకోవచ్చు. 2 కంటైనర్లో పెట్టుకోండి. ఓకే, మీకు సరిపోవాలంటే వారం అంతా. అండ్ ఇంకొక విషయం గాడ్స్ విషయంలో ఏంటంటే పాలినేషన్ అండి. కొన్ని పొద్దున్నే విచ్చుకునేవి ఉంటాయి ఆనపకాయలు లాంటివి, సాయంత్రం విచ్చుకునేవి బీరకాయలు, తర్వాత కాకరకాయలు, ఇలాంటివి కొన్ని ఈవినింగ్ విచ్చుకుంటాయండి. సన్సెట్ అయ్యే టైంలో చక్కగా విచ్చుకుంటాయి. ఆ టైంలో మీరు ఎలాగా మీ పనులు చేసుకుంటారు. పొద్దున్న కూడా ఒక రౌండ్ వేస్తాము. సో అవి ఏం చేస్తామంటే మీ గార్డెన్లోకి, అంటే చుట్టుపక్కల ఇంకా గార్డెన్స్ ఉండి బీస్, బటర్ఫ్లైస్ లాంటి పాలినేటర్స్ వస్తే మీరు ఏమీ పట్టించుకోకపోయినా అవి కాయల కింద మారుతాయి. ఒకవేళ బిగినర్స్ అయితే పాదుల్లో 2 రకాల పూలు ఉంటాయండి. ఉట్టి పువ్వు ఉంటే కనుక అది మేల్ ఫ్లవరు, కింద కాయలాగా ఉండి అంటే దానికి సంబంధించిన ఏ కాయ అయితే ఏ పాద అయితే ఉందో దానికి కాయ ఉండి పైన పువ్వు ఉంటే అది ఫీమేల్ అండి. సో ఈ మేల్ని తీసుకొచ్చి పాలినేట్ చేయాలి, దాని పాలిన్. ఓకే, సో దాని రిలేటెడ్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకవేళ కొత్త వాళ్ళైతే చెక్ చేయండి. పాలినేషన్ చేసుకున్నామంటే ఫర్ షూర్ మనకి ఇప్పుడు 3 పువ్వులు వచ్చినాయి అనుకోండి, ఆడ పువ్వులు, ఆ ఆడ పువ్వులు 3 కనుక మనకి కాయలుగా మారినాయి అనుకోండి మనం చేసిన పాలినేషన్ వల్ల, అవి ఇంచుమించు అర కేజీ నుంచి కేజీ కాయలు అవుతాయి బీరకాయలు అయితే. సో అది ఎంత డిఫరెన్స్ చేస్తుంది, మనం చేసే చిన్న చిన్న టెక్నిక్, చిన్న పని మనకి అంత ఈల్డ్స్ పెంచుతుంది. సో అలా చేసుకోవాలి. తర్వాత పాలినేషన్ పెంచడానికి మీరు ఏం చేయాలంటే మధ్య మధ్యలో పూల మొక్కలు కూడా పెట్టుకోవాలి. ఒక 4-5 కుండీలుకి మధ్యలో పువ్వులు, అలాగా లైక్ బ్యాలెన్స్ చేసుకోవాలండి. అండ్ మీరు రీసెర్చ్ చేసుకుని కొంచెం ఏ రకమైన పాలినేటర్ని ఏ కలర్స్ అట్రాక్ట్ చేస్తాయి, ఎలాంటి ఫ్లవర్స్, ఎలాంటి పాలిన్ ఉండాలి, లేకపోతే పాలిన్ కోసం వచ్చే పాలినేటర్స్ ఏంటి, హనీ కోసం వచ్చే పాలినేటర్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం కొంచెం రీసెర్చ్ చేసుకుంటా ఉంటే మనకి ఏమంటాం, ఆ ఉత్సాహం ఉండాలండి తెలుసుకుంటానికి. బోల్డ్ అంది ఉంది తెలుసుకోవటానికి. సో మనం అవన్నీ తెలుసుకుని మనం ఇన్కాపరేట్ చేసుకున్నాం అనుకోండి గార్డెన్లో, మనకి హెల్ప్ అవుతుంది. ఓకే, ఇవి ఇప్పుడు ఎక్కువ రావాలంటే ఇవి మనం ఈ పాదులు అనుకున్నాం. సపోజ్ మనం పాదులు అండ్ ఆకుకూరలు కాంబినేషన్ పెట్టుకున్నాం అనుకోండి, వారానికి 2-3 సార్లు మనం ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తాము. అండ్ రోజువారు కూరలకి చక్కగా బీరకాయలు అయితే చాలా బాగా కాస్తాయండి, కాకరకాయలు ఉంటాయి. కొన్ని ఆనపకాయలు టెర్రస్ గార్డెన్ మీద కొంచెం నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం నేల మీద కొంచెం ఎక్కువ నెంబర్ వస్తుంది when compare to gardens or terrace gardens or container gardens. కాకరకాయలు అయితే it doesn't make any difference అండి. కాకరకాయలు కూడా ఇంటికి సరిపడా మనం టెర్రస్ల మీద పెంచుకోవచ్చు. సో ఇన్ని దోసకాయలు బాగా కాస్తాయండి, పొట్లకాయలు కాస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా. సో ఇవన్నీ కూడా మనం ఈజీగా అంటే 5 వెరైటీలు మనం పోనీ 5 వెరైటీలు హార్వెస్ట్ చేసాం అనుకోండి, పోనీ అర కేజీ అర కేజీ అయినా 5 రోజులు పొద్దున్న కూర అయిపోయింది. ఇంకా సాయంత్రం కూర విషయానికి వస్తే వంకాయలు మనం విత్తనాలు పెట్టుకోవాలండి. ఇవి కూడా విత్తనాలే పెట్టుకోవాలి. వంకాయలు కూడా నారు వేసుకోవాలి. సో ఇంకా మిగిలిన రోజుల్లో అంటే సాయంత్రం పూట లేకపోతే ఇంకా ఇన్ బిట్వీన్ ఇంకా వెరైటీస్ గ్రో చేసుకునే వాటిల్లో ఏమేమి మనకు అవసరం ఉంటాయంటే పచ్చిమిరపకాయ మొక్కలు, టమాటో మొక్కలు, తర్వాత వంకాయలు, ఇలాంటివి నారు పోసుకోవాలండి. సో నారు పోసుకోవడం అంటే ఏంటంటే దానికి సీజన్ అనేమో ఉండట్లేదు. ఇప్పుడు వంకాయలు అవి ఏ సీజన్లో పడితే ఆ సీజన్లోనే కాయపిస్తాం. బట్ యాక్చువల్లీ ఒకవేళ దేశీ సీడ్స్ మీరు పెట్టుంటే అది వింటర్ వెజిటేబుల్, ఆ వింటర్ సీడా సమ్మర్ సీడా అని ఉంటుందండి. ఒకవేళ అది మీరు సమ్మర్లో వచ్చే సీడ్ని వింటర్లోకి మనం ముందు పెంచేలాగా ముందు వేసుకుంటే అవి కాయవు. ఆనపకాయలైనా సరే లేకపోతే దోసకాయలైనా సరే అన్నీ దేశీ సీడ్స్కి ఉంటాయండి. బయట తెచ్చుకున్న హైబ్రిడ్స్ కానీ ఇలాంటి వాటికి ఏమి ఉండవు. ఓకే, మీరు అది కూడా కన్సిడర్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఆనప్పాదు పెడతాం. ఇప్పుడు నేను ఫామ్లో ఉన్న ఆనప్పాదు పెట్టాను, అది ఇంచుమించు 2 నెలలు అయింది, పెద్ద పాదైంది, కానీ ఇంకా పూత ఇప్పుడు వచ్చింది వింటర్లో. సో అది రాంగ్ సీడ్ పెట్టనమాట నేను. అది వింటర్లో కాయవలసింది మనం కొంచెం ముందు పెట్టేశాను, అర్థమైందా? చలి తిరిగినాక పెట్టుకోవాల్సిన విత్తనాన్ని చలి రాకముందు పెట్టేసాం. సో అది కాయమంటే కాయదన్నమాట. సో దేశీ సీడ్స్ అప్పుడు మీరు పర్టికులర్గా ఉండాలి. అండ్ వీలైతే కుదిరితే దాని డీటెయిల్స్ కూడా తెలుసుకుని పెట్టుకోవడం బెటర్. ఓకే, ఇన్ని ఉంటాయండి. ఆపర్చునిటీ వచ్చింది ఈ వీడియోలో కాబట్టి నాకు తెలిసిన విషయాలన్నీ చెప్తున్నాను. మేబీ ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉండొచ్చు, అవసరమైన వాళ్ళు చూస్తారు, తెలిసిన వాళ్ళు రివిజన్ అనుకుంటే it's okay, or else you can skip అండి. Please ignore if it is too long. Okay, so అలా ఉంటుందన్నమాట. సో ఈ మిగిలిన రకాలు అన్నాం కదా, వాటిల్ని మనం కొంచెం ఇసుక క్వాంటిటీ ఎక్కువ ఉండే తర్వాత ఏదన్నా మెన్యూర్ కూడా, అంటే విత్తనం జర్మినేట్ అయ్యే వరకు దానికి ఎలాంటి శక్తి అవసరం లేదండి, ఎనర్జీ అవసరం లేదు. సీడ్ లోపలే దానికి జర్మినేట్ అయ్యి దాని ట్రూ లీవ్స్కి ఎంత ఎనర్జీ కావాలో ఆ సీడ్ లోపలే ఉంటుందండి. దానికి ఎటువంటి ప్రోత్సాహం అవసరం లేదు. అది బయటకు వచ్చినాక, బయట ప్రపంచంలోకి ఆకులు విచ్చుకుని వచ్చినాక అప్పుడు దానికి అవసరం ఉంటుంది. సో సాయిల్ మిక్స్ మీరు నారు కోసం అంటే తీసి ట్రాన్స్ప్లాంట్ చేసే మొక్కల్ని నర్సరీ మెథడ్ అంటాం కదా. సో ఆ నారు తీసి పెట్టే వెరైటీస్ అన్నిటికీ సాయిల్ కొంచెం లూజ్గా డ్రైనేజ్ బాగుండేటట్టు, తర్వాత కొంచెం మెన్యూర్ are compost, కొంచెం సాయిల్, ఇసుక కూడా కలిపి కోకోపీట్ అవాయిడ్ చేయండి. కోకోపీట్లో కూడా వేయొచ్చు, బట్ ఏంటంటే టూ లాంగ్ టైం ఉండి మనం తీసి పెట్టుకోవాల్సిన వాటికి తేమ ఎక్కువ ఉంటే కొంచెం అవి ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే జర్మినేట్ అయినాక చచ్చిపోయే అవకాశాలు ఉంటాయి. సో నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం కోకోపీట్ అవాయిడ్ చేసి ఇసుక యూస్ చేసుకోండి ఈ నారు వేసే మెథడ్ లైక్లో పెంచే వాటికి. ఓకే, సో నారు వేసుకున్నాక అవి మనకి విత్తనాన్ని బట్టి ఇంచుమించు వారం 10 రోజులు లేకపోతే రెండో వారంలో కల్లా మొలకలు వస్తాయి. ఓకే, మనం వాటిని ఎప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు అంటే ఇంచుమించు అది ఒక 3 inches height, 2 to 3 inches height వచ్చినాక అని ట్రూ లీవ్స్ వచ్చినాక మనం తీసి విడివిడిగా నాటుకోవాలి. ఓకే, టమాటోలు అలాగే పెట్టుకోవాలి, పచ్చిమిరపకాయలు నారు పోసుకోవాలి, వంకాయలు నారు పోసుకోవాలి. ఇంకా ఈ పాదులు లాంటివి కూడా జాగ్రత్తగా పెట్టుకోవచ్చండి, కానీ డైరెక్ట్ సీడింగే, డైరెక్ట్ సోయింగే అడ్వైజబుల్ మాట. ఓకే, అండ్ కంటైనర్లో ఎన్ని కావాలి, ఎన్ని పెట్టుకోవచ్చు అంటే పెద్ద పెద్ద కంటైనర్స్లోనే పెంచుతున్నాం కాబట్టి పెద్ద టబ్ ఉందనుకోండి, వంగ మొక్కలు అయితే 2 మొక్కలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే వంకాయ చాలా విస్తారంగా పెరుగుతుంది, లైక్ దాని బ్రాంచింగ్ అది వచ్చిందంటే చుట్టూరు చాలా ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది, తర్వాత ఇరుకైపోతాయి. టమాటో మొక్కలు అయితే 3 మొక్కలు పెట్టుకోవచ్చు, పచ్చిమిరపకాయ మొక్కలైనా 3 పెట్టుకోవచ్చు. ఇలాగ ఆలోచించాలండి. తర్వాత ఎన్ని మొక్కలు కావాలి, మన ఇంటికి ఎన్ని కావాలంటే వంకాయలు ఎక్కువ కాస్తాయి కాబట్టి ఒక 2 కుండీల్లో 4 మొక్కలున్నా మీకు సరిపోతాయి. మీ వారానికి ఒకవేళ మీరు అర కేజీయో కేజీ ఈజీగా వస్తాయి మినిమం. ఎంత తక్కువ కాసినా అది బాగా లైక్ బాగా మొగ్గలు తర్వాత పూత కాపు ఉందనుకోండి, 4 మొక్కలు అయితే మీకు కేజీ పైనే వచ్చేస్తాయండి, 2-3 సార్లు కూడా కోసుకోవచ్చు. ఓకే, సో నేనేం సజెస్ట్ చేస్తానంటే 2-3 రకాలు పెట్టుకోండి వంకాయలు. ఒక్కొక్క వెరైటీకి 2 మొక్కలు ఉండేటట్టు. లైక్ పొడవు వెరైటీ అనుకోండి, ఫ్రైలు అవి చేసుకుంటానికి విజయవాడ వంకాయలు లాంటివి ఉంటాయి కదా, అవి 2 మొక్కలు పెట్టుకోండి. పచ్చళ్ళు పులుసులకి లావు వెరైటీ తెల్లవి ఉంటాయి కదా, అవి బాగుంటాయి కదా, సో అవి ఇంకొక 2 మొక్కలు ఇంకొక టబ్లో పెట్టుకోండి. ఒకవేళ ఒక్కొక్క పాట్లో పెంచుకోవాలంటే మీకు ఈ సైజు అంటే 12 to 15 inches పాట్లో ఒక మొక్క సరిపోతుంది. ఒక మొక్క అయితే చిన్న కుండీలు మీరు ప్రిఫర్ చేసుకుని మీకు స్పేస్ లేదంటే ఓకే. సో అలాగా ప్లాన్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా అంతే, 3 మొక్కలు పెట్టుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా 3 మొక్కలు సరిపోవచ్చు బాగా కాస్తే. ఒకవేళ కాపు తక్కువ వచ్చిందనుకోండి అప్పుడు ఇంకొక కుండీ. పచ్చిమిరపకాయలు ఇంచుమించుగా ఎక్కువే తింటాం కాబట్టి 3 3 6 మొక్కలు పెట్టుకోండి రెండు టబ్స్లో. ఓకే. తర్వాత బెండకాయ మొక్కలు, బెండకాయల్ని డైరెక్ట్ సోయింగ్ మెథడ్లోనే ఇప్పుడు బాదులకి ఎలాగ పెట్టామో అలా పెట్టుకోవాలి. అది ఇంచుమించు రెండో రోజు మూడో రోజుకి మొలకలు వచ్చేసినట్టు ఉంటాయి. అండ్ ఎక్కువగా మనం ఫేస్ చేసేది ఏంటంటే బెండకాయలు పెట్టినప్పుడు మనకు సాంబార్లోకి తప్పితే మనకి ఫ్రైకి అయ్యే అన్ని కాయవు అని అందరూ అంటూ ఉంటారు. అవి ఏంటంటే మనం మళ్ళీ బెండకాయలు కూడా పెద్ద టబ్లో 4 మొక్కలు పెట్టుకోవచ్చు. అవి కనీసం ఒక 15 మొక్కలు ఉంటే కానీ మనకి మన కూరకి సరిపడా అర కేజీ రాదండి. ఒకవేళ ఇవన్నీ కాసినాయి అనుకోండి, ప్రతి ఆల్టర్నేట్ డే హార్వెస్ట్ ఉంటుంది బెండకాయలకి. ఇవాళ కోసామంటే రేపు వదిలేసి ఎల్లుండి కోసుకోవాలంటే రోజు విడిచి రోజు కోసుకుంటాం సీజన్ అంతా. సో అబండెంట్గా ఉంటాయి. ఆర్ఎల్స్ మీరు 5 కుండీలు 5 టబ్బులు మీరు ఎఫర్ట్ అంటే 15 మొక్కలు పెట్టలేము, ఒక 3 కుండీల్లో 3 4లో 3 3లో పెట్టుకున్నారనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఇవాళ కోసిన ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ ఎల్లుండి కోసిన వచ్చినాక వండుకోవాలి. సో అలా ప్లాన్ చేసుకోవాలండి. తర్వాత ఇంకా ఏమేం వెరైటీస్ మన పెంచుకోగలం అంటే దుంప జాతి విత్తనాలు లేకపోతే మొక్కలు. అవి ఏంటంటే ఒక విత్తనం పెట్టామంటే ఒక్కటే వస్తుంది. అంటే రాడిష్లు, క్యారెట్లు, బీట్రూట్లు, ఇంకా ఇలాగ ఈ టర్నిప్లు, తర్వాత అల్లం, ఇలాంటివి ఏంటంటే మనం 3 months crop అండి, మినిమం 3 months, ఇంకా కొంచెం ప్రొలాంగ్ కూడా అవ్వచ్చు మనం ఇచ్చే ఫర్టిలైజింగ్ దీన్ని బట్టి. And also the season, right or wrong season అయినా లేట్ డిలే అవుతాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే నన్ను అడిగితే కనుక ఒకవేళ మీరు బిగినర్స్ అయితే మీరు ముందు ఇవన్నీ కొంచెం ఎక్సెల్ అయినాక అప్పుడు నెక్స్ట్ ఇయర్ అటెంప్ట్లో ఇవన్నీ ట్రై చేయండి. అప్పుడు మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తాయి. అండ్ మీరు పెట్టినప్పుడు కొంచెం ఎంతో కొంత తీసుకుంటే, హార్వెస్ట్ తీసుకుంటూ ఉంటే అప్పుడు మీకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇది పెట్టిన 3 నెలల వరకు మీకు విత్తనం పెట్టినప్పుడు దానికి నీళ్ళు పోయటమే కానీ తీసుకోవటం లేనప్పుడు మీకు వారం వారం వచ్చే వాటిలో తగ్గిపోయినప్పుడు మీకు డిస్కరేజింగ్గా ఉంటుంది. ఇంత కష్టపడుతున్నాము, ఇంత చేస్తున్నాము బట్ మన టైము అదిను రావట్లేదు, మీకు వచ్చినట్టు మాకు రావట్లేదు, లేకపోతే చేయవలసినవి అన్నీ చేస్తున్నాము బట్ అంత సాటిస్ఫాక్టరీగా ఉండట్లేదు అంటే ఈ మరి తప్పవండి, ఎవరికైనా తప్పవు. సో ఇవి secondary options. Like you have plenty of space, తర్వాత మీరు పెట్టుకోగలను అంటే you can go ahead. If you have limited space, limited resources, you please avoid that, you can go ahead later. So మనం అలా రాడిష్లు చాలా ఈజీగా వస్తాయండి. రాడిష్ని మనం రెండో నెల నుండి అంటే నాలుగో వారం ఐదో వారం నుంచి హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. 4 వారాల నుండి అంటే చక్కగా మనకి పనికొస్తాయి. దాని ఆకులు కూడా వాడుకోవాలండి. అండ్ టెర్రస్ గార్డెన్ కానీ లేకపోతే హోమ్ గార్డెన్లో ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే మనం బయట నుంచి తెచ్చుకున్నవి మనకి తెలీదు, ఈ లైక్ దాని ఆకు ఎలా ఉందో, దాని దుంపో, దాని కాడో, లేకపోతే ఏది యూస్ఫుల్. వెరాజ్ మనం ఇంట్లో పెంచుకున్నప్పుడు ఏమవుతుందంటే ప్రతి పార్ట్ యూస్ఫుల్లేనండి, అన్నీ తినొచ్చు. సో ఏది పడేయకుండా ఆఖరికి క్యారెట్ గ్రీన్స్ ఆకులు కూడా లేతగా ఉన్నప్పుడు సూప్స్లో ఫ్లేవర్ కోసం కానీ, లేకపోతే ఏదైనా పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చండి. మీరు అందరూ చెప్తూ ఉంటారు కదా, సో ఇలా చేసుకోవచ్చు. చామదుంపలు కూడా మీరు ఒక పక్కన పెట్టేసి వదిలేసిన మూడో నెల కల్లా చక్కగా బోల్డ్ బోల్డ్. అండ్ ఇంకా ఏంటంటే ఇవి మీరు అబండెంట్గా ఉన్నప్పుడు మీ ఇష్టం, పండించుకునే షేర్ చేసుకునే ఆనందం అయితే ఓకే. బట్ మన వాటితోనే సస్టైన్ అవ్వాలి అంటే ఇలా అబండెంట్గా ఉన్నవి మనం పక్కన పెట్టుకుంటే మనకి కూరగాయలు తగ్గినప్పుడు ఈ వారంలో రాలేదనుకోండి, లేకపోతే నెక్స్ట్ వీక్లోనే రాలేదనుకోండి, 2 వీక్స్ బ్యాక్ హార్వెస్ట్ చేసిన ఈ చామదుంపలు కానీ ఇలా చిలకడ దుంపలు కూడా మనం బయట నుంచి తెచ్చుకున్న దాన్ని చిన్న నీళ్ళ కప్పులో పెడితే మనకి ఆ స్ప్రౌట్స్ వస్తాయి. ఆ కొమ్మలు తీసుకుని పెట్టుకోవాలి. అండ్ అవి సీజన్ కూడా ఇంపార్టెంట్ అండి. చిలకడ దుంపలు లాంటి వాటికి మోస్ట్లీ వింటర్లో మనం హార్వెస్ట్కి వస్తాయి. మీకు ఆ టైం తెలియదు అనుకోండి, బయట మార్కెట్లో మీకు లైక్ వేరుశనక్కాయలు కానీ, కర్రపెండలం, కంద, లేకపోతే చిలకడ దుంపలు ఎప్పుడు వస్తున్నాయో మీరు అబ్జర్వ్ చేసుకుని దానికన్నా 3-4 నెలల వెనకాలకి వెళ్ళి పెట్టినట్టు మాట. అది అర్థం. 3-4 నెలలు వాటి గ్రోయింగ్ సీజన్ కాబట్టి వాళ్ళు అప్పుడు పెట్టుంటారు. సో మీరు అప్పుడు పెడితే ఇంచుమించు ఆ సీజన్లో పెడితే మీకు ఇప్పుడు వస్తాయి. ఇప్పుడు చిలకడ దుంపలు హార్వెస్ట్ చేసాం ఫామ్లో మేము. సమ్మర్లో నాకు వెరైటీస్ దొరికినాయి, బట్ అప్పుడు పెట్టినప్పుడు ఓన్లీ ఆకులు పెరుగుతాయి, దుంప పెరగదు. సో దుంప పెరగాలంటే వాటికి కావాల్సిన కండిషన్స్ కూడా ప్రొవైడ్ చేయాలి మనం.
సో సమ్మర్లో ఒకవేళ ఏదైనా దొరికిందనుకోండి, అది మనం సీడ్ కోసం ఉంచినట్టు ఏదైనా ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా ఉంచుకుని మళ్ళీ తర్వాత మనం నాటుకోవాలి. సో ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. దుంప జాతికి సంబంధించిన ఇవ్వండి. అండ్ ఇంకా ఇప్పుడు ఇంకా చెప్పుకోవాలంటే బూడిద గుమ్మడికాయలు, తర్వాత కూర గుమ్మడికాయలు, ఇవి కూడా ఇప్పుడు వింటర్లో మనకి బాగా పండుతాయి. సో ఇలాగ అబండెంట్గా ఉన్నాయి మనం దాచుకుని, అంటే అవి నిలువ ఉంటాయి కదా. తర్వాత మనం దోసకాయ, దేశీ కీర దోస అని చూసాం కదండి, తమిళనాడు అండ్ కర్ణాటక సైడ్ అది సాంబార్లో వాడతారంటండి. ఆ దోసకాయ గుమ్మడికాయలానే ఇంచుమించు 6 నెలలు అది బయట పెడితే ఫ్రిడ్జ్లో కూడా అక్కర్లా, అలాగా మనం దాన్ని స్టోర్ చేసుకోవచ్చంట. సో ఇలాంటివి వెరైటీస్ అన్నీ కూడా రేపు ఫ్యూచర్లో కమింగ్ వీక్ ఆ పై వీక్లో మనకు రాలేదనుకోండి, మనం వాటిని యూస్ చేసుకోవచ్చు. చామదుంపలు లీవ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇలాగా మనం ప్లాన్ చేసుకున్నామంటే మనం మ్యాక్సిమం ఈల్స్ని మనం తీసుకోవచ్చండి. అండ్ అలా మేనేజ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మీరు కంటిన్యూస్ వీక్కి కావాల్సినవి ముందు 2 కేటగిరీస్లో మీరు ప్లాన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ థర్డ్ కేటగిరీ ట్యూబర్స్ కింద దుంపలు, లైక్ స్టోరేజ్, ఫుడ్ స్టోర్ చేసుకునే దుంపలు ఏవైతే ఉన్నాయో కార్బోహైడ్రేట్స్ ఉన్నవి మీరు అవి సేవ్ చేసుకుంటానికి, అంటే మధ్యలో మనకి ఎప్పుడైనా డెఫిషిట్ వచ్చినప్పుడు అవి యూస్ చేసుకుంటానికి ప్లాన్ చేసుకోవాలి. ఓకే, ఇవి వీటితో పాటు మళ్ళీ మనం మన గార్డెన్లో హర్బ్స్ కూడా లైక్ మధ్య మధ్యలో మనం వేసుకుంటానికి కొన్ని హర్బ్ గార్డెన్స్ అంటాం కదా. ఈ అల్లం వేసాం అనుకోండి, ఆ అల్లం ఆకులు మనం టీలో వాడచ్చు. లెమన్ గ్రాసు, మింట్, తర్వాత మింట్ లాంటివి వింటర్లో బాగా వస్తాయి, సమ్మర్లో కూడా వస్తాయి. మనం షేడ్లో షిఫ్ట్ చేసేసుకున్నాం అనుకోండి అవి వస్తాయి. తర్వాత లెమన్ గ్రాస్ ఇలాంటివి కూడా కూరలనే కాదు, నిత్యావసరంగా లైక్ మనం ప్రతిదీ బయట నుంచి కొనుక్కోవాలంటే మనకి అవి అసలు ఎందుకు పనికొస్తాయి ఏంటో తెలీదు. వన్స్ మనం ఇంట్లో గ్రో చేసుకున్నామంటే ప్రతి ఆకుకి ఉన్న బెనిఫిట్స్ గురించి రీసెర్చ్ చేస్తాం, అవి యూజ్ చేసుకుంటామండి. మనం స్వయంగా పండించుకుంటాం మొదలుపెట్టినాక మన హెల్త్ గురించి కాన్షియస్నెస్ ఇంకా ఇంకా పెరుగుతుంది, ఇంకా ఎక్కువ కేర్ తీసుకుంటాము, ఇంకా ఎక్కువ ప్రికాషన్స్ తీసుకుంటాము. అండ్ అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే పెద్దవాళ్ళు మొదలు పెడుతున్నారు అనుకోండి, ఇప్పుడు నేను నా ఏజ్ వాళ్ళు లేకపోతే నాకన్నా పెద్ద ఏజ్ వాళ్ళు, నాకన్నా చిన్న ఏజ్ వాళ్ళు ఇప్పుడు మొదలు పెడుతున్నారు అనుకోండి, వాళ్ళు కొంచెం అట్లీస్ట్ హాఫ్ ఏజ్ వచ్చినాక మొదలు పెడుతున్నారు, ఆ కాన్షియస్నెస్ వచ్చింది. మీరు మొదలు పెట్టారనుకోండి, మీ పిల్లలు ఇవన్నీ చూస్తారు అండ్ వాళ్ళకి ఒక ఒక ఏమంటాము, ఒక డిసిప్లిన్ అయిపోతుంది. లైక్ ఎవ్రీథింగ్ మనం బయట నుంచి తీసుకొచ్చినవి కాదు, ఇలా పండించుకోవాలి, ఇలా మా అమ్మ చేసేది, లేకపోతే మా నాన్నగారు చేసేవారు, లేకపోతే మా నాయనమ్మ అమ్మమ్మ చేసేది, సో మేము మా ఇంట్లో ఇది అని వాళ్ళు ఇంకా ఫాలో అయిపోతారు అన్నమాట. వాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ ఫ్యామిలీస్ అండ్ అది స్టార్ట్ అయినాక ఇది కంటిన్యూ అవుతుందండి. సో ఇది యాక్చువల్లీ అందరూ మొదలు పెడితే it is ఏమని చెప్తా, it's a very encouraging way towards health అండి. సో నేను ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఎగ్జాటిక్ వెజిటేబుల్స్ గ్రో చేయటంలో నా ఎక్స్పీరియన్స్ ఇంకొక వీడియోలో చేస్తాను, అవి కూడా షేర్ చేద్దాం అనుకున్నాను, బట్ అది ఇప్పటికే టూ లాంగ్ అయిపోయింది. సో ఇవాళ వీడియో మీరు వినుంటే మొత్తం I have covered అండి ఆల్మోస్ట్. ఇంకా ఏమన్నా నేను ఇలాంటి ఏమన్నా లైక్ సెషన్ లాగా ఏమన్నా టాపిక్స్ కావాలంటే ప్లీజ్ నాకు కామెంట్స్లో చెప్పండి, అలాగే మధ్య మధ్యలో చేస్తూ ఉంటాను. ఓకే, సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. అండ్ ఇంకా స్టార్ట్ చేయలేని వాళ్ళు కూడా మొదలు పెట్టండి, 1-2 కుండీలతోనైనా మొదలు పెట్టండి, అవి ఫర్ షూర్ మల్టిప్లై అయిపోతాయి రాను రాను. అండ్ అలా మొదలు పెట్టిన వాళ్ళమే ఇప్పుడు మేము పండించే వాళ్ళందరం కూడా. సో ఈ వీడియో ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.